వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము పచ్చింతకాయ తెచ్చుకున్నాం. పచ్చింతకాయ తెచ్చుకొని ఇలా ఉడకబెట్టి చారు చేసుకున్నాం. చారు చేసుకుంటే అందులోనే ఇగో ఇలా ఇత్తులు వెళ్ళినాయి. ఈ ఇత్తులను మనం శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఈ గ్రైండర్ పెట్టి జ్యూస్ చేసుకుంటాం. ఈ జ్యూస్ ఎలా చేయనో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను.
చేస్తాను వినండి. వాస్తు కాబట్టి
ఇప్పుడు పచ్చింత గింజలను గ్రైండర్లో వేసినాం. ఇప్పుడు జ్యూస్ పట్టుకుందాం. ఇలా జ్యూస్ పట్టుకొని తాగితే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మన మోకాళ్ళ నొప్పులకు చాలా ఉపయోగపడుతుంది.
కింద కమర్షియల్ చేసి పైన ఉండొచ్చా అంటే కూడా ఉండకూడదు.
ఇప్పుడు పచ్చింత గింజలను జ్యూస్ పట్టినాం. ఇప్పుడు జ్యూసు ఇది మనం ఇంటి దగ్గర పచ్చి చింతకాయ తెచ్చుకొని చారు చేసుకున్నప్పుడు ఆ చారు ఉడకబెట్టినప్పుడు అందులో నుంచి వెళ్ళిన ఈ పచ్చి చింతకాయ గింజలు ఇలా మనం వీటిని శుభ్రం చేసుకొని జ్యూస్ పట్టుకొని తాగాలి. తాగితే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో మోకాలు నొప్పులను తగ్గించే గుణం పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు జ్యూసు రెడీ అయింది. ఇందులో చిన్న గోటి అంత బెల్లం వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే మనకు తాగేటందుకు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు జ్యూసు రెడీ అయింది. ఇది చింతగింజల జ్యూసు. ఇది పచ్చి చింతకాయ నుంచి వచ్చిన గింజల జ్యూసు.